Nellore జిల్లా గుడ్లూరు మండలం దారకానిపాడు గ్రామంలో జరిగిన దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోయిన తిరుమలశెట్టి లక్ష్మీ నాయుడు కుటుంబాన్ని దారకానిపాడు గ్రామంలో కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు పరామర్శించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ దుర్ఘటనకు పాల్పడిన నిందితులను తక్షణం అరెస్ట్ చేసి శిక్ష పడేలా చేయాలని ఆ రోజే పోలీసులకు ఆదేశాలు జారీ చేశామని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు తెలిపారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న భార్గవ్, పవన్లకు మెరుగైన వైద్యం అందించేలా చూస్తారని వారి కుటుంబాలకు ఎమ్మెల్యే భరోసా ఇచ్చారు. అదేవిధంగా ప్రాణాలు కోల్పోయిన తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు భార్యకు ఏదైనా అవుట్సోర్సింగ్ ఉద్యోగాన్ని ఇచ్చి వారి కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు.
ఏదైతే గుడ్లూరు మండలం దారకానిపాడు గ్రామంలో ఈ నెల 2వ తారీఖున ఒక దారుణ సంఘటన జరిగింది. వాళ్ళిద్దరూ కూడా ఎవరైతే మన తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు, అలాగే ఎవరైతే యాక్సిడెంట్ చేశాడో వాడు ప్రసాద్ అనే యువకుడు, ఇద్దరు కలిసిమెలిసి తిరుగుతా వాళ్ళిద్దరూ బ్రదర్స్ లాగా కంటిన్యూషన్ ప్రాసెస్లో చిన్న చిన్న మనస్పర్ధలు వాడు వాంటెల్లీగా వీళ్ళని తుదిముట్టించాలని ఒక ఆలోచనలో భాగంగానే ఒక కారు ఏదైతే మన ఫార్చునర్ కారు, ఆ ముగ్గురు యువకులు లక్ష్మీనాయుడు, భార్గవ్, పవను దారకానిపాడు గ్రామం నుంచి గుడ్లూరు ప్రయాణిస్తూ ఉంటే ఎదురుగా వచ్చి వాంటెల్లీగా ఢీకొట్టి తర్వాత వాళ్ళు మళ్ళా దాన్ని కంప్లీట్గా వాళ్ళు చనిపోయిందాక ఆ కారుని ముందుకు వెనక్కి నడిపించి అంటే యాక్సిడెంటల్ డెత్ చేశాడు. ఇవన్నీ కూడా ఒక దుర్మార్గమైన ఆలోచనతో చేసినవిగా నేను భావిస్తా ఉన్నా. ఇటువంటి ఆలోచనలు మనుషులకైతే రాకూడదని నేనైతే చెప్పదలుచుకున్నాను. ఈ గ్రామంలో కంప్లీట్గా వ్యవసాయ కుటుంబాలు, ఇటువంటి నేర చరిత్ర అనేది పల్లెటూర్లకి ఇటువంటి ఆలోచనలు ఉండేవాళ్ళు పల్లెటూరులో ఉండడం కూడా దురదృష్టకరం అని చెప్పి నేను భావిస్తాను. ఎందుకంటే ఏదన్నా ఉంటే ఒక నష్టం జరిగితే జరగచ్చేమో, జరిగితే గ్రామంలో అనేక మంది ఉన్నారు, కూర్చొని మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ డైరెక్ట్గా యాక్సిడెంట్ చేసి మనిషిని చంపాలనే ఆలోచన మనుషుల్లో రావడం ఇది ఒక దుర్మార్గమైన ఆలోచన. దీన్ని ఎవరు కూడా సపోర్ట్ చేసే పరిస్థితి లేదు. ఏదైతే యాక్సిడెంట్ అయిన రోజే నేను పోలీసు వాళ్ళకి కూడా అధికారులకు కూడా చెప్పడం జరిగింది. న్యాయం ఏ విధంగా ఉంటుందో, శిక్షకి ఎటువంటి సెక్షన్లు వర్తిస్తాయో వాటిని మీరు తూచా తప్పకుండా ఎవరు చెప్పినా కూడా వినొద్దు, వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి ఆ రోజే చెప్పాను. ఎస్పీ గారితో మాట్లాడాను, ఐజీ గారితో కూడా మాట్లాడాను. స్వయంగా ఐజీ గారే ఈ కేసును పరిశీలించాడు. అంటే మేము కూడా ఎక్కడా కూడా ఈ కమ్యూనిటీ స్ప్రెడ్ కమ్యూనిటీలో జరిగిందని చెప్పి ఆలోచనలు కూడా రాకూడదు అని చెప్పి నేను క్లియర్గా కూడా ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి కూడా చెప్పాను. వాళ్ళు కూడా పోలీసు అధికారులు ఏ విధంగా జరిగిందనేది ఒక 3-4 రోజుల ఇంటరాగేషన్లో పూర్తిగా నివేదిక తీసుకొని దాన్ని మర్డర్ కేసుగా కట్టడం కూడా జరిగింది. మీరు అందరూ కూడా చూశారు. దీన్ని మళ్ళా మనం కూడా రాజకీయ కోణంలో చూడాల్సిన, ఈ గ్రామంలో కాపు సోదరులు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి సపోర్టుగా ఉంటారు. ఇటువంటి సంఘటనలు జరగడం చాలా బాధాకరం. దీన్ని రాజకీయం నేనైతే చేయదలుచుకోలేదు. వాళ్ళిద్దరూ ఒక అన్నదమ్ములుగా ఉండి ఎందుకు వాళ్ళ ఆలోచన మారిందో, వాడి ఆలోచన ఎందుకు మారిందో కూడా అర్థం కాని పరిస్థితి. ఆ అమ్మాయి కూడా చిన్న అమ్మాయి, 3 సంవత్సరాల పాప, 1 సంవత్సరం పాప, చాలా వాళ్ళని చూస్తుంటే చాలా బాధగా ఉంది. తప్పకుండా ఆ కుటుంబానికి నేను అండగా ఉంటాను. వాళ్ళ తల్లిదండ్రులు కూడా, రెండో కుమారుడు కూడా యాక్సిడెంట్ చేసిన వాళ్ళలో రెండో కుమారుడు కూడా ఉన్నాడు. ఇద్దరు కుమారులు ఆ విధంగా అవడం చాలా బాధాకరం. తప్పకుండా ఆ కుటుంబానికి నేను అండగా ఉంటాను. అలాగే ఆ అమ్మాయి కూడా ఉదయం కలెక్టర్ గారితో మొన్న 2 days back మాట్లాడాను. ఈరోజు కూడా కలెక్టర్ గారితో మాట్లాడాను. తప్పకుండా ఆ అమ్మాయికి కూడా అవుట్సోర్సింగ్ జాబ్ ఇస్తానని చెప్పి హామీ కూడా ఇచ్చాడు. తప్పకుండా ఆ అమ్మాయికి కూడా కొద్ది రోజుల్లోనే ఆ జాబ్ ఇప్పించే బాధ్యత నేనే తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా హామీ ఇస్తూ, తప్పకుండా ఇటువంటి పల్లెటూరులో ఇటువంటి రౌడీ ఆలోచనలు, అంటే దుర్మార్గమైన ఆలోచనలు ఎవరు కూడా రాకూడదు. తప్పకుండా తగిన కఠిన శిక్ష వాళ్ళకి విధిస్తారని చెప్పి నేను భావిస్తా ఉన్నా. తప్పకుండా అటువంటి మరలా ఇటువంటి ఆలోచన ఇంకొకటికి రాకుండా ఉండే విధంగా పోలీసు అధికారులు కూడా ప్రవర్తించారు. తప్పకుండా దానికి వాళ్ళు కూడా కమిట్మెంట్తో పనిచేశారు. దీన్ని మళ్ళా కొంతమంది అనవసరంగా జనసేన, తెలుగుదేశం ఈ నియోజకవర్గంలో జనసేన సోదరులు బ్రహ్మాండంగా తెలుగుదేశం పార్టీ గెలుపు కృషి చేశారు. మా మధ్యలో ఎక్కడా కూడా చిన్న గ్యాప్ కూడా లేదు. ఏదన్నా ఉన్నా నా దృష్టికి తీసుకొని వస్తున్నారు. సమస్య ఉన్నా కూడా దాన్ని ఏ విధంగా రెక్టిఫై చేస్తా ఉన్నాం. దాన్ని మళ్ళా మేము ఓట్లు వేసాం. ఇక్కడ ఉండే జనసేన సోదరులు కూడా బ్రహ్మాండంగా ఇప్పుడు కూడా నాతో కలిసిమెలిసి, నేను మొన్న ములగిరి సీను కూడా చేశా. తప్పకుండా వాళ్ళకి మనం న్యాయం చేద్దాం. మన పార్టీ వాళ్ళు దానికి ఎక్కడా కూడా ఒక స్టెప్ వెనక్కిపోయేది లేదు. అనవసరంగా దాన్ని మళ్ళీ దాన్ని రాజకీయం చేసే ఆలోచన కొంతమంది చేస్తున్నారు. దీన్ని రాజకీయం వైపు పోకుండా వాళ్ళకి న్యాయం చేద్దాం. వాళ్ళకి అన్యాయం జరిగింది, వాళ్ళ కుటుంబానికి న్యాయం చేయాలి. కానీ మనం ఏదో పోయి మాట్లాడి దాన్ని ఇంకో విధంగా తీసుకుపోయి అనవసరంగా ఇబ్బందులు పెట్టుకోకుండా తప్పకుండా వాళ్ళకి న్యాయం చేసే కార్యక్రమం మన అందరం ముందుకు పోదామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ అమ్మాయిని కూడా చిన్న వయసులో ఇటువంటి దుర్ఘటన జరగడం, ఆ అమ్మాయికి చాలా వయసు కూడా ఉంది, చిన్న వయసు. తప్పకుండా ఆ అమ్మాయికి ఎప్పుడు కూడా మనం హెల్ప్ఫుల్గా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా హామీ ఇస్తూ, వాళ్ళ తల్లిదండ్రులకు కూడా మనోధైర్యం తప్పనిసరిగా ఎవరైతే ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నారో వాళ్ళ ఎక్స్పెండిచర్ కూడా నేను కంపల్సరిగా వాళ్ళకి సపోర్ట్ చేస్తానని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళకు కూడా హామీ ఇస్తా ఉన్నా. మనందరం కూడా ఒక మంచి వాతావరణంలో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి వైపు, అలాగే డిస్టర్బెన్స్ లేకుండా, ఎటువంటి గొడవలు లేకుండా చేద్దామని నేను 15 నెలల నుంచి ప్రమాణంగా పోలీసు అధికారులతో ఎప్పటికప్పుడు ఇటువంటి చేస్తూ ఉన్నాం. కానీ ఆ సోదరు ఇప్పుడు చెప్తా ఉంటే నాకు బాధ అనిపిస్తూ ఉంది. నన్ను బ్లాక్మెయిల్ చేశాడన్నా అని చెప్తా ఉంటే మా దృష్టికి తీసుకురావచ్చు అంటే ఆ అమ్మాయి మా దృష్టికి తీసుకురావడానికి కూడా పర్సనల్గా ఇబ్బంది పడింది. కానీ ఇటువంటి మా ముందుకు తీసుకొచ్చి ఈ సంఘటన జరిగి ఉండే పరిస్థితి ఉండేది కాదు. తప్పకుండా వాళ్ళకి అందరం కూడా మనం మనోధైర్యాన్ని కల్పించి వాళ్ళ కుటుంబానికి మనం అండగా ఉండాలని చెప్పి కోరుకుంటూ పత్రికా సోదరులకు కూడా మీ తొందరగా చెప్తా ఉన్నా. ఇది మీ అందరికి కూడా తెలుసు. వాళ్ళిద్దరి మధ్య ఎందుకు చిన్నదానికి చంపుకునేదాకా ఆలోచన పోయారంటే వాళ్ళ ఆలోచన, వాడి ఆలోచన ఎందుకు అంత నెగటివ్ థింక్ చేశాడు. ఇది మంచిది కూడా కాదు వాడికి కూడా. వాడు చిన్న వయసులో ఇటువంటి ఆలోచన ఉంటే గ్రామంలో మన సోదరులు ఇద్దరు చెప్పారు, వీడిని చూస్తుంటే మాకు భయం వేస్తుందన్న, వీడు మరలా రేపు ఏం చేస్తాడు. అటువంటి మనల్ని ఆ విధంగా గ్రామంలో చూసినప్పుడు మనకు కూడా ఎంత బాధగా ఉంటుంది అనేది కూడా వాడు ఒక నిమిషం ఆలోచించలేకపోయాడు. ఇది మంచిది కూడా కాదని వాడు కూడా ఇటువంటి ఆలోచనలు ఒక మనిషిగా ఉండి ఇటువంటి ఆలోచనలు రావడం కూడా సిగ్గుసేటు అని చెప్పి భావిస్తూ సెలవు తీసుకుంటాం.
ఒక్క నిమిషం సార్.